అందరికీ నమస్తే. తెల్లవారుతూనే పొలం దగ్గరకు వచ్చాను. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్కి ఒక బెడ్ క్రియేట్ చేస్తున్నారు. అక్కడ మధ్యలో తొగలంట. మా ఓనరు మన్ను ఎత్తి వేస్తుంటే నేను కూడా వేస్తానని చెప్పి చెప్పాను. చూడండి, ఈ స్ప్రింగ్ ఆనియన్స్కి ఇక్కడ బెడ్ క్రియేట్ చేస్తున్నది. ఇక్కడ మధ్యలో కాలువ మాదిరి తీయాలంట. నేను కూడా హెల్ప్ చేద్దామని వెళ్తున్నాను. గ్లో వేసుకొచ్చుకోపో, తర్వాత పని చేద్దువు అని చెప్పి మా ఓనర్ చెప్పాడు. అందుకోసమని గ్లో కోసం వెళ్ళాను. చూడండి, ఈ పక్క కుడి పక్కన పొడుగున్న కాలువ కనబడుతుందా అంటే ఆ కింద ఉండే మన్నంత ఎత్తి పైన వేయాల. మా ఓనర్ వాళ్ళన్న వచ్చింది, మొత్తం అంతా ఫ్లాట్గా రెడీ చేసుకుంటున్నాడు. మరుసటి రోజుకల్లా మొత్తం నాటే తింటారు. నేను జస్ట్ ఇక్కడ ఆ మధ్యలో మొన్న అక్కడ చూడండి, అక్కడి నుంచి తెలియదు కదా, అక్కడి నుంచి తీయాలా. ఇది మా ఓనరు ఆ లాస్ట్లో పనిచేస్తున్నాడు. నేను ఇక్కడ నుండి ఆ లాస్ట్ వరకు మన్ను తీసి ఈ పక్కన ఆ పక్కన ఎత్తి వేయాలా. ఓకే,
샘플, 샘플.
స్ట్రైట్.
어, 스트레이트로.
Okay okay. మా ఓనరు చెప్పాడు కదా శాంపుల్ అని, అంటే ఆ పక్కంతా మన్ను తీసేసినాడు. అదేవిధంగా మొత్తము తీసివేయని చెప్పాడు. నేను కూడా స్టార్ట్ చేశాను మన్ను తీసివేయడము. నేను లాస్ట్ వరకు మన్ను తీసేసాను అనమాట. చూడండి, దారి క్రియేట్ అయిపోయింది కాలువ మాదిరిగా. ఇంకా మా ఓనర్ వాళ్ళని వచ్చిందను మొత్తం బాగా నీట్గా
네.
ఏదైనా మట్టి పల్లెలు ఉంటే అవన్నీ తీసేస్తున్నాడు.
오케이.
ఇంకా మా ఓనర్ అక్కడ ఏం చేస్తున్నా అంటే అక్కడ ఒక తేనె తుండి ఉంది కదా, దాన్ని ఏదో మళ్ళీ కొత్తగా చేస్తున్నాడు అనమాట. కింద బాక్స్ పెడుతున్నాడు.
오케이.
దాని కింద ఇప్పుడు తేనె ఎలా ఉందో చూడు అని చెప్పి చూపిస్తున్నాడు.
사진?
చూపిస్తాను చూడండి తేనెటీగలు ఎలా ఉంటాయో.
사진 అంటే ఫోటో అని. ఓ
만 원?
మాని మాని మానా
열, 열 마리?
మాని
సుమారుగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తేనె అయితే ఆ తుండిలో ఉంది. ఇప్పుడు దానికి కింద ఇప్పుడు తెచ్చాడు కదా, ఆ బాక్స్ పెట్టేస్తాడు అనమాట.
అగో ఏండి.
దానిపైన మళ్ళీ ఆ తుండిని పెడతాడు. కింద ఎత్తగులు ఉందనమాట. ఆ బాక్స్ పెట్టింటే కొద్దిగా వాలుకొని ఉండింది కాబట్టి అంత మొత్తం మన్ను బాగా సదరంగా చేసి ఇంకా మళ్ళీ ఆ తుండిని అక్కడ పెట్టాలంటున్నాడు. తేనెటీగలు అయితే సుమారుగా వచ్చేసాయి బయట. బట్ అవైతే చేతులను అయితే కరవడం లేదు. బట్ మొహానికి అయితే ఇద్దరము టోపీలు అయితే వేసుకున్నాము. మా ఓన్ నాకు కూడా తెచ్చాడనమాట వచ్చేటప్పుడే, నువ్వు కూడా తలక వేసుకొని.
చూడండి, ముఖానికి నేను కొన్న టోపీని అయితే వేసుకున్నాను. మా ఓనర్ కూడా ఒక చిన్న కూరగాయలు వేస్తాం కదా, అలాంటి మెషిన్ అయితే ఒకదాన్ని తలకి వేసుకున్నాడు. ఇది కొత్తగా పెట్టున్నాను అనమాట. తేనె ఆ తుండిలోనే కాకుండా ఈ బాక్స్లో కూడా తేనె పెట్టాలని ఈ విధంగా దాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు ఆ తుండి తీసిందను మళ్ళీ దానిపైన పెట్టేస్తాడు. ఈ తేనెటీగలు అయితే టీ షర్ట్ లోపల కూడా వెళ్ళిపోతున్నాయి. మా ఓనర్కి ఇప్పుడు రెండు మూడు సార్లు వెళ్ళాను లోపలికి. చూడండి, నా మీద కూడా వచ్చి వాలింది ఒకటి. ఇప్పుడు ఆ తుండు హైట్ పెరిగిపోయింది కదా, ఇంకా అది ఎప్పుడన్నా గాలికి పడిపోకుండా ఒక కమ్మి తెచ్చింది, దానికి సపోర్టు ఇస్తున్నాడు. ముందు తేనెటీగలు ఇక్కడ పైన పోయేటివి కదా, ఇంకా నుండి ఇక్కడ నుంచి వెళ్తాయి అనమాట. కింద బాక్సుల్లోనే లేయర్ లేయర్లుగా ఉంటాయి, మీకు తెలిసే ఉంటుంది. వాటిలో అంతా ఇప్పుడు తేనె పెట్టడం స్టార్ట్ చేస్తాయి. చూడండి, నేను కూడా వీటికి ఫ్రెండ్ అయిపోయినాను అనమాట. వాడి దగ్గరగా వెళ్తున్నాను ఇప్పుడు, అయినా కూడా ఏం అనడం లేదు. చూడండి, మొగానికి అయితే ఇది ఖచ్చితంగా ఉంటుంది. చేతులకి ఏమీ ప్రొటెక్షన్ లేకపోయినా కూడా ఇంతసేపు అంతా తొగినా నా మట్టి అంతా చూడండి, చెప్పులంతా బాగా ఈ విధంగా బురద బురద అయిపోయింది. మా ఓనర్కి ఇచ్చినటువంటి తెల్లగడ్డలు ఇక్కడ ఇంకా వేలాడదీసినాడు, ఇంకా తీసుకుపోలేదు ఇంటికి, ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఆ మొన్న తెచ్చిందనో ఆ బాక్స్కిను ఆ తుండికి మధ్యలో ఫిక్స్ చేసినాడు. ఇంకా పుదీనా చాలా ఉంది, పుదీనాని తెంపుతున్నాను. ఇప్పటికీ ఒక మూడు సార్లు తెంపింటాను, చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా తీయేస్తాను ఇప్పుడు. తీస్తుంటే వస్తానే ఉంది, చాలా బాగుంది. సుమారుగా తీశాను, చాలా ఓపికగా, చాలా టైం పట్టింది ఆ పుదీనాన్ని కూడా తీయడానికి. మా ఓనర్ని తేనె ఉందా అని చెప్పి అడిగానంతే. మా ఓనర్ ఏం చేశాడంటే తిందాము రా అని చెప్పి పిలుచుకొని వెళ్ళాడు. ఇక్కడ ఒక బాక్స్ ఉందా, దీంట్లో మొత్తము తేనె ఉంది, ఒకటి తీసుకొని అందరం తిందామని చెప్పి చెప్పాడు.
꿀 여기 있어. 그 소리 소리. 니어 니어.
నేనే
예.
음.
예, 꿀, 꿀.
Okay okay. కుల్ అంటే కొరియాలో తేనె అని. పైనంతా చాలా ఉంది తేనె చూడని చెప్పి చూపిస్తున్నాడు.
야, 여기 man, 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 man.
Man man okay.
요 man.
No no queen man queen ఒకటి.
어, 이거 없어.
Queen 없어요?
예, 이거 없어, 이거. Man.
음.
이거 man. 먹어, 안 먹어?
오케이. 아.
이거 man. 여기. 요거, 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 요거. 요거. Queen.
King, queen queen queen.
Queen, queen, queen.
오.
요 queen, queen.
Queen.
Queen. Queen.
Okay okay. వాటిని ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాడు ఎలా ఉన్నాయి లోపల అని. Queen out.
어. Queen out.
వా.
어, no, no. 어. 어, queen, queen.
Queen okay.
Queen out. 꿀 먹어?
తేనె తిను అని చెప్పి 아니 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 지금은 అడుగుతున్నాడు.
꿀 먹어, 먹어.
దీంట్లోంచి ఒకదాన్ని ఇప్పుడు తీసుకెళ్తాము చూడండి.
Queen, queen 없애야 돼, queen. 어. 됐어. 땡. Queen, 땡.
అన్ని బాక్సుల్ని కదిలించేసరికి తేనెటీగలు అన్నీ చాలా వచ్చేసాయి బయట చూడండి. నేను కూడా వాటి దగ్గరగా పోయినాను. వాటిలో నుంచి ఒక తేనె దాన్ని తీసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు దాన్ని తీసుకెళ్తున్నాము లోపల ఫామ్ హౌస్ లోపలికి. దాంట్లోంచి తేనె తీసి ఫ్రెష్ తేనెని తింటాము.
응, 응, baby.
Go go go. 어이씨, 여기 많이 있어.
చూడండి, కింద వాటి లోపల కూడా తేనె బాగా కనబడుతుంది. ఓకే.
안에 comb. 이게 여기 어 queen, 어 queen house요.
Queen house జిబే.
어, 요 queen house. Queen house 이게 요, 요 좀 틀려.
ఓకే.
요거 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 queen house.
ఇంకా అవ్వ వచ్చింది.
아니, 아니, 아니야.
అవ్వని పిలిచాడు, అదే పనిగా తేనె
어, 바꿔.
여기다 놓고 해.
తీసుకొచ్చాను తిందువు రండి అని చెప్పి.
아니야, 이거 이렇게 하는 거야, 이렇게.
ఇంకా ఫామ్ హౌస్లో ఎవరుంటే వాళ్ళందరినీ పిలుస్తున్నాడు.
아니야, 이거를 여기다.
아니, 이렇게 놓고 요 모서리로 흘러내려가게 하는 거야.
ఇప్పుడు అవ్వ స్పూన్ తీసుకొని కప్పులేకి మొత్తము తేనెని తీయేస్తుంది చూడండి.
뭐 벌이 아직도 있어 여기. 아이씨, 이거 봐, 이 새끼 봐, 이거. 쏴라, 쏴라.
어,
야, 니집 가. 이렇게 긁어봐. 이렇게 되고.
큰 그릇 있어. 여기 여기도 큰 거 있어.
근데 그릇을 크면 자꾸 거기다 묻어. 그래서 그러는 거야.
아이, 여기다가 해.
그래, 그래.
응. 이렇게, 이렇게 해?
밑에서부터 긁어봐.
오, 겁나 많이 들었다.
쩔쩔 매지 말고 막 긁어. 이게 지금 뭐, 이게, 이게 뭘 나오는 거야, 이거.
어,
거기에 판이 있어. 얇은 판이 있어서 막 긁어도 돼.
응. 아,
응? 이거, 이거 다 긁어. 싹 긁어도 돼.
아, 얘, 얘도, 음.
어, 그거 화분이야. 화분도 먹어도 괜찮아. 안 죽어. 버리고 먹어 다 긁어. 그래서 거기서 젓가락으로 이거, 이거 걷어내면 돼. 벌. 먹으려고? 내가 줄게.
아,
늦게 나오는 벌도 있고, 일찍 나오는 게, 알을 일찍 간 거는 일찍 나와버리고, 늦게 간 거는 지금도 나오고 있어.
이렇게, 이, 이, 나, 나, 놔봐, 이제. 이렇게 하고 하게. 어이, 떨어졌네.
이게 봐, 내가 그래서 잡아주니까 또 이, 이렇게 하는 게 원래 경사지게, 이렇게. 이거.
아니, 그게 아니고.
아니면 뒤집어야지 뭐. 여기까지만 해.
벌 쓰는 거야, 이렇게.
벌 쓰는 거야?
어, 뒤, 돌, 돌려봐.
누님, 누님, 한 스푼, 한 스푼 이렇게 하고서 먹고서 이렇게 긁고 긁고 그래야 되는 거야.
뒤로. 응. 안 해. 안 돼. 그럼 내 침이 다 발라져서 안 돼.
혼자 먹겠다는 얘기지.
응. 아, 그러니까 침, 침이 발라져서 안 돼.
머리가 좋아. 이거 이게 흙이 더 좋아. 이거 같이 이거 여기다가
దాంట్లోంచి తేనె తీయేసినాడు కదా, మళ్ళీ తీసుకుపోయి ఆ బాక్స్లోనే మళ్ళీ పెట్టేస్తాడంట. కాబట్టి దాన్ని తీసుకెళ్తాడు.
좀 이따 먹어. 저거 먹고 막 어, 꿀 더워서 더위를 여기 이 열이 많은 사람들은 꿀을 가공으로 해 먹어요.
చూడండి, ప్యూర్ తేనె తెల్లవారుజామున పొలంలో తింటున్నాము. ఈ మాత్రం తీసినారు.
그냥 먹으면 안 돼.
లాస్ట్ ఇయర్ నాకు మా ఓనరు ఇదే పొలంలోనే అలాంటి తుండ్లో నుంచి ప్యూర్ తేనె తీసి
어, 오케이. 자, 남았어.
아, 나 저기다 먹을 거라니까.
ఇచ్చినాడు.
뭐 컵에다 먹어도 큰 그릇은
అప్పుడు నేను వీడియో తీసి పెట్టాను. అప్పుడు నేను కొనుక్కున్నాను.
야,
뚜껑이 있어야지.
ఇప్పుడు మా ఓనరు పొలంలోనే అందరినీ పిలిచి ఇలా తేనె తీసి,
난 안 먹어. 나 이거 막걸리 먹자.
응,
아니, 지 농사져서 꿀 안 먹어.
నేను అడిగాను అనమాట తేనె ఉందా అని, తీసి ఇచ్చాడనమాట.
더위, 더, 그, 저기 많아서 열이.
చూడండి, అవైతే తేనె తీసింది కదా, మొత్తం అంతా కూడాను కప్పుల్లోకి వేస్తుంది.
이 삼도 잘 안 먹어. 삼도 안 먹어. 삼계탕에 넣으면 먹어.
어.
నేనైతే రెండు కప్పులు తిన్నాను.
그건 다 물고 빠진 거니까.
ఒకటి తిన్నాను, ఇంకొకటి అయితే ఇంటికి తీసుకెళ్ళాను.
그러니까 아니 근데 생으로
조금만 더, 조금만. 응.
చూడండి,
먹으니까 열이
이게, 이게,
ఈ తేనె కలరు
많아갖고.
이게 왜 나온 거야?
మన దగ్గరికి ఇక్కడికి ఏమైనా తేడా ఉంటే చెప్పండి.
아니 나머지 때 고향 간다잖아.
언제?
చూడండి,
사장님, 저거
저거
నాకు ఇచ్చిన తేనెని అయితే
왜 잡혀? 자,
저거 없어?
ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను.
뭐?
예.
떡 없어.
ఇక్కడ స్పూన్లు, చాప్ స్టిక్స్ అన్నీ ఉంటాయన్నమాట.
그러니까
떡 있어,
그냥 이렇게 먹어.
చూడండి తేనె.
있기는 지금 돌려.
아니,
ఇంతకుముందు నేను తిన్నాను,
그냥 먹으라니까 이게.
저 가래떡.
నాకు ఇచ్చారు కాబట్టి, అప్పుడు కొనుక్కొని విన్నాను కాబట్టి
가래떡이 어딨어?
그랬더니 <laughs>
가져가, 가져가서 가래떡 사와다가 먹어.
తింటున్నా.
그러면 되지.
왜?
없으니까.
가 사와.
아,
చాలా బాగుంది.
상황이.
사오기.
యాక్చువల్గా అయితే అక్కడ తొగిన తర్వాత బాగా అలసిపోయాను. ఇంకా ఆ తేనె ఇచ్చిన దాన్ని ఇలా పొలం పక్క బయట వచ్చి తింటా ఉన్నాను.